నగరపాలక సంస్థ దేశంలోనే ప్రతిష్టాత్మకంగా ఏ కార్పొరేషన్లో లేని విధంగా డబుల్ డెక్కర్ బస్ని లాంచ్ చేయడం జరిగింది. ఇది ఈ రోజు నుంచి కూడా నగర ప్రజలందరికీ అందుబాటులో ఉంటుంది. ఒక అభివృద్ధి చెందుతున్న నగరానికి నిదర్శనంగా ఈ యొక్క డబుల్ డెక్కర్ బస్ని మా కౌన్సిల్ యొక్క ఆమోదంతో నగరపాలక సంస్థ కొనుగోలు చేయడం జరుగుతుంది. దీన్ని నడపడం కూడా నగరపాలక సంస్థ చేపడుతుంది. పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ సిస్టమ్ని ప్రజలందరికీ అందుబాటులోకి తేవడంతో పాటుగా వివిధ రాష్ట్రాల నుంచి విచ్చేసే యాత్రికులకు కూడా ఈ బస్సు అందుబాటులో ఉంటుంది. నగరంలో ఈ బస్సుని ఎక్కిన తర్వాత ఒక కొత్త అనుభూతిని మనందరూ పొందడం ఈరోజు మీరు చూడడం జరిగింది. రాబో రోజుల్లో దీని యొక్క అవుట్పుట్ని బట్టి మరిన్ని బస్సులు ప్రజా రవాణా వ్యవస్థ మెరుగుపరచడంలో భాగంగా నగరపాలక సంస్థ కొనడానికి ఆమోదం తీసుకోవడం జరగచ్చు. నగరపాలక సంస్థ దేశంలోనే ప్రతిష్టాత్మకంగా ఏ కార్పొరేషన్లో లేని విధంగా డబుల్ డెక్కర్ బస్ని లాంచ్ చేయడం జరిగింది. ఇది ఈ రోజు నుంచి కూడా నగర ప్రజలందరికీ అందుబాటులో ఉంటుంది. ఒక అభివృద్ధి చెందుతున్న నగరానికి నిదర్శనంగా ఈ యొక్క డబుల్ డెక్కర్ బస్ని మా కౌన్సిల్ యొక్క ఆమోదంతో నగరపాలక సంస్థ కొనుగోలు చేయడం జరుగుతుంది. దీన్ని నడపడం కూడా నగరపాలక సంస్థ చేపడుతుంది. పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ సిస్టమ్ని ప్రజలందరికీ అందుబాటులోకి తేవడంతో పాటుగా వివిధ రాష్ట్రాల నుంచి విచ్చేసే యాత్రికులకు కూడా ఈ బస్సు అందుబాటులో ఉంటుంది. నగరంలో ఈ బస్సుని ఎక్కిన తర్వాత ఒక కొత్త అనుభూతిని మనందరూ పొందడం ఈరోజు మీరు చూడడం జరిగింది. రాబో రోజుల్లో దీని యొక్క అవుట్పుట్ని బట్టి మరిన్ని బస్సులు ప్రజా రవాణా వ్యవస్థ మెరుగుపరచడంలో భాగంగా నగరపాలక సంస్థ కొనడానికి ఆమోదం తీసుకోవడం జరగచ్చు.